నమస్తే అండి. నా పేరు చంద్ర, మా నాన్న పేరు నారాయణప్ప. మా సిద్ధారెడ్డిపల్లి గ్రామము, శాంతిపురం మండలము, చిత్తూరు జిల్లా, కుప్పం కాన్స్టిట్యున్సీ సార్. మరి 2025-26 APMI ద్వారా డ్రిప్ ఇరిగేషన్ పొందినాము. సకాలంలో మాకు డ్రిప్పులు ఇచ్చినారు. అందువలన మా నాన్నకి 4 ఎకరాల విస్తీర్ణంలో పొటాటో వేసినాము. ముందు 1 ఎకరా 2 ఎకరాలు సేద్యం చేసుకుంటా ఉంటే ఇప్పుడు డ్రిప్ పరికరాలు వచ్చి మాకు 10 ఎకరాలైనా సులభంగా సేద్యం చేసుకోవడానికి వీలవుతుంది. చూడండి సార్, ఇప్పుడు మనము డ్రిప్ ఇరిగేషన్ వల్ల చూడండి సార్, చెత్త శుద్ధంగా లాగేస్తుంది, శుద్ధంగా తీసేసినాము. నీళ్లు కూడా సేవ్ అవుతుంది. మనకి ఎంత వాటర్ కావాలో అంత ఇడుచుకోవచ్చు. అప్పుడైతే ముందైతే కూడా మనం ఎట్లా కట్టుతా ఉండడం వల్ల ఇప్పుడు వాటర్ సదరాలు చేసి కట్టుతా ఉండడం వల్ల కూడా ఇబ్బంది అవుతా ఉంది. ఇప్పుడు ఎంత వాటర్ కావాలా, ఎంత కావాలా అనేది కూడా మనము సులభంగా డ్రిప్ ఇరిగేషన్ వల్ల మనకి సులభం పద్ధతిలో వ్యవసాయం చేస్తా ఉన్నాం సార్. కలుపు కానీ ఏమి కానీ నీట్గా లేదు సార్. ఇది మాకు సబ్సిడీలో వచ్చినది. దీన్ని రోజు మార్చి రోజు మేము దీన్ని రోజు మార్చి రోజు క్లీన్ చేసుకుంటాము, శుభ్రపరచుకుంటాము రోజు మార్చి రోజు. అదే విధంగా ఇది కూడా దీని లోపల కూడా జల్లెడ ఉంటుంది, దీన్ని కూడా రోజు మార్చి రోజు క్లీన్ చేసుకుంటాము. APMIP 90% subsidy ఇచ్చిన అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారాలు.